చెప్పగలరా? సమాధానముగా నేనున్నాను అని ఎవరైనా చెప్పగలరా? అది ఎప్పుడు వస్తుంది అని అంటే సమాధానము రెండే రెండు విషయాలు, రెండే రెండు విషయాలు. ఒకటి, నన్ను క్షమించు అని అడిగేటప్పుడు. చెప్పండి, ఎప్పుడట? నన్ను ఎవరైతే దేవుని దగ్గర నన్ను క్షమించు అంటారో అప్పుడు దేవుడు వారి వైపు తిరుగుతాడట. రెండోది ఏమిటంటే, నన్ను కనికరించు అని ఎప్పుడైతే ప్రార్థిస్తారో, దేవా నన్ను కనికరించు అని ఎప్పుడైతే ప్రార్థిస్తారో అప్పుడు వారిలోనికి ఏమొస్తుంది తెలుసా? సమాధానము అనేది వస్తదట. తప్పిపోయిన కుమారుడు గురించి అక్కడ చిన్న కిట్టు చూసినప్పుడైతే నాకెంతో సంతోషం అనిపించింది. ఆ కుమారుడు ఆ స్థితిలో నుండి నేను పరలోకమునకును నీకును విరోధముగా పాపము చేసితిని, తండ్రి నన్ను క్షమించు, ఇప్పుడే నేను నా తండ్రి ఇంటికి వెళ్ళి కూలివానిలో ఒకనిగా చేర్చబడతానని తన పాపాలు క్షమించు అని ఒప్పుకున్నట్టుగా చూస్తున్నాం. కాబట్టి ఈ గ్రామంలో ఉన్న ప్రజలకి ఈ శుభవార్తను తెలియచేస్తున్నాను. ఏమిటి శుభవార్త అంటే, నేను పాపిని తండ్రి, నన్ను క్షమించని ఎవరైతే వారి హృదయంలో తన పాపము గురించి కన్నీరు విడుస్తారో అప్పుడే దేవుడు వారి వైపు తిరుగుతాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే దేవునికి హృదయపూర్వకంగా దేవుని దగ్గరికి వచ్చి నన్ను క్షమించని వారి పాపాలన్నీ కూడా ప్రతిదీ ఒప్పుకుంటారో, వారింటి వారి పాపాలు, వారి పిల్లల పాపాలు, వారి తల్లిదండ్రుల పాపాలు, వారి పితరుల పాపాలు అన్ని ప్రభు దగ్గర ఒక్కొక్కటి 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 అతిక్రమములు అన్ని ఒప్పుకుంటారో, వాటిని విడిచిపెడతారో దేవుని కనికరమట వారి మీదకి వస్తదటమ్మా.
హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడు, హల్లెలూయా.